నీట్ పరీక్ష రద్దు చేయలేం, నీట్ పరీక్షలో భారీ అక్రమాలు, భారీ స్కామ్ జరగలేదు అంటూ కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు ఈరోజు affidavit దాఖలు చేసింది. విద్యార్థులందరికీ కూడా ఈ మంచి విషయాన్ని చెప్పాలి అని ఈరోజు నేను మీ ముందుకు రావటం జరిగింది. నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై గత కొద్ది రోజులుగా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఎంత ఆందోళన కలిగించారో కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు భయాందోళన కలిగించే విద్యార్థులను. చాలామంది తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా ఇన్ని సంవత్సరాలు కష్టపడి చదివితే, కష్టపడి ఎగ్జామ్ రాస్తే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చాలామంది కూడా బాధపడ్డారు. నాకు ఫోన్లు చేశారు. చాలామంది నీట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు నాతో సంభాషించారు. వాళ్ళ బాధను అర్థం చేసుకుని అసలు పరీక్ష జరిగిన విధానం, నేను నీట్ సెంటర్ల దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. చాలా చాలా స్ట్రిక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎగ్జామ్ జరగటం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా paperleackage వదంతులు వినలేదు. కానీ ఈ రాజకీయ పక్షాలు, కొన్ని మీడియా సంస్థలు, విద్యార్థి సంఘాల వాళ్ళు నీట్ పేపర్ లీక్ అయ్యింది అంటూ ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పును ఎత్తి చూపకుండా, ఆ తప్పును సవరించాలనే ఉద్దేశం లేకుండా దేశం మొత్తం పేపర్ రద్దు చేయాలంటూ వాళ్ళు చేసిన ఆగడాలు అంతా ఇంత కాదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు affidavit దాఖలు చేసింది. గతంలో supremecourt కేంద్ర ప్రభుత్వాన్ని వివరణ కోరింది. NEET UG ఎంట్రన్స్ ఎగ్జామ్పై వదంతులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పిటిషనర్లు నీట్ పేపర్ లీకేజీ పైన మాట్లాడుతున్నారు, ఎన్టీఏ యొక్క సమాధానం ఏంటి, సిబిఐ విచారణ ఏం చెబుతుంది, ఇటువంటి వాటిపై కేంద్ర ప్రభుత్వాన్ని వివరణ కోరగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు affidavit దాఖలు చేయడం జరిగింది. జూలై 8వ తేదీ విచారణ ఉంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు affidavit దాఖలు చేస్తూ NEET UG ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎటువంటి భారీ అక్రమాలు జరగలేదు, చాలా పగడ్బందీగా ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేయటమే మా యొక్క ఉద్దేశం. లక్షలాది మంది విద్యార్థులు ఎవరైతే కష్టపడి చదివారో, కష్టపడి ఎగ్జామ్ రాశారో అటువంటి లక్షలాది మంది విద్యార్థులు పరీక్ష రద్దు చేస్తే నష్టపోతారు అని affidavit లో తెలిపింది. నీట్ పరీక్ష బీహార్లోను మరియు హర్యానాలోను 6 సెంటర్లలో ఈ లీకేజీ రగడ. ఒకే సెంటర్లో హర్యానాలో ఒకే సెంటర్లో కూర్చున్న వాళ్ళకి 720 మార్కులు రావటంపై ఈ నీట్ రగడ మొదలయ్యింది. 1563 మంది విద్యార్థులకు ఎన్టీఏ వారు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి వారికి రిజల్ట్ కూడా అనౌన్స్ చేసి ప్రతి విద్యార్థికి 23.36 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే వాళ్ళందరికీ కూడా ర్యాంకులు ఇవ్వటం జరిగింది. మళ్ళీ రివైజ్డ్ స్కోర్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇటువంటి తరుణంలో దాదాపు దక్షిణాది రాష్ట్రాల్లో విద్యార్థులు ఏ తప్పు చేయకపోయినా బాధను అనుభవించాల్సి వచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల తరఫున ఈ యొక్క affidavit ను supremecourt కు సమర్పిస్తూ భారీ స్కామ్ అయితే జరగలేదు, లక్షలాది మంది విద్యార్థులు నష్టపోతారు, నీట్ పేపర్ మేము రద్దు చేయము అని కరాఖండిగా supremecourt కు వివరణ ఇచ్చింది. నిన్న గురువారం 56 మంది విద్యార్థులు కూడా నీట్ పేపర్ రద్దు చేయొద్దు అంటూ క్వాలిఫైడ్ విద్యార్థులు, ర్యాంకర్లు, మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు supremecourt లో కేసు వేయటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అప్రమత్తంగా ఉండాలి. కోర్టులకు, సోషల్ మీడియాకు క్వాలిఫైడ్ విద్యార్థుల యొక్క గొంతు ఖచ్చితంగా వినిపించాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తూ, కేంద్ర ప్రభుత్వం supremecourt కి ఇచ్చిన affidavit వల్ల నీట్ పేపర్ రద్దు కాదు అని చాలా క్లియర్గా తెలిసింది. ఇక నీట్ పేపర్ లీకేజీపై నీట్ పేపర్ రద్దు చేయొద్దు అంటూ వేసిన పిటిషన్లపై మొత్తం మీద ఈ నీట్ ఎగ్జామ్ గురించి జూలై 8వ తేదీ ఖచ్చితంగా supremecourt లో విచారణ జరుగుతుంది. ఈలోపు ప్రతి విద్యార్థి యొక్క, క్వాలిఫైడ్ విద్యార్థి యొక్క గొంతు సోషల్ మీడియాలో వినిపించండి. వీలైతే ఆ 56 మందితో కూడా వీలైనంత మంది కూడా కోర్టుల్లో కేసులు వేయండి. విద్యార్థుల భవిష్యత్తుకు మీరు మిమ్మల్ని మీరు మీ బిడ్డల్ని మీరు కాపాడుకోండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్రమత్తంగా ఉండకూడదు. అప్రమత్తంగా ఉంటే కోర్టుల్లో మళ్ళీ ఏదైనా జరగచ్చు. కోర్టుల్లో అప్రమత్తంగా ఉండకూడదు. క్వాలిఫైడ్ విద్యార్థులకు, కష్టపడి చదివిన విద్యార్థులు ఏ తప్పు చేయలేదు అని మన గొంతును మనం ప్రజలందరికీ తెలిసేటట్లు వినిపించాలి. కోర్టులకు మన గోడును వినిపించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వరకు మన గొంతు వెళ్ళాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీ అందరికీ తెలియజేయాలని ఈ వీడియో ద్వారా నేను రావటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి విషయం. counselling అప్డేట్స్ త్వరగా స్టార్ట్ అవ్వాలని, counselling త్వరగా స్టార్ట్ అయితే రేపు చెప్పున్నారు జూలై 6వ తేదీ నుండి ఎంసీసీ వాళ్ళు counselling స్టార్ట్ చేస్తామని supremecourt కూడా చేసుకోవచ్చు అని చెప్పింది. ఈ counselling కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. స్టేట్ ర్యాంకుల కోసం ఎదురు చూస్తున్నారు. మనకి ఆ counselling ప్రొసీజర్పై ఎంసీసీ వాళ్ళు రేపుగాన మనకి స్టార్ట్ చేస్తే మీకు పూర్తి వివరాలు వీడియో ద్వారా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ సంతోషకరమైన విషయం తెలియజేయాలని మీ ముందుకు రావడం జరిగింది. జై హింద్.